ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. మీకు తెలుసా, మన ద్రాక్షారామంలో ఒక ప్రసిద్ధ ఆలయం కోసం ఈ రోజు దాని స్థల పురాణం కోసం మీకు చెప్పబోతున్నాను. ఇంతటి అత్యద్భుతమైన ఆలయం మనకి దగ్గరలోనే ఉందండి. మరి ఆ యొక్క ఆలయ స్థల పురాణం కోసం తెలుసుకుందాం. మరి వచ్చేయండి. మరి పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినప్పుడు తన కుమార్తె దాక్షాయిని పిలవని పేరంటానికి పుట్టింటికి వచ్చి అవమానం పొందింది. ఆ అవమానంతో తన భర్త అయిన పరమేశ్వరుడికి ముఖము చూపించలేక అగ్నికి ఆహుతైంది. సతి లేదని తెలుసుకున్న పరమేశ్వరుడు కోపంతో వీరభద్ర జననంతో దక్షయజ్ఞం ధ్వంసం చేయడంతో ఆ కథ ముగించింది. తరువాత మనోవేదనతో పరమేశ్వరుడు దక్షిణ ముఖముగా తిరిగి తపస్సు చేయగా తన గతమంతా కోల్పోయిన నాడు అప్పుడు సమస్త దేవతలు ఇంద్ర దిక్పాలకులు వేడగా వటవృక్షం క్రింద వటవు రూపంలో దక్షిణామూర్తిగా దక్షిణ కాశీ అయిన ద్రాక్షారామంలో అవతరించెను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆలయాల్లో ఎక్కడా కూడా శ్రీ దక్షిణామూర్తి స్వయంగా వెలసిన దాఖలాలు లేవు. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారం గ్రామంలో శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారు రూపంతో ఉంటారు. స్వయంభుగా వెలసిన ఆలయాల్లో రెండో ఆలయం గుంటూరు జిల్లా కోటప్పకొండ దేవాలయంలో త్రికుటేశ్వర స్వామిగా శివలింగ స్వరూపంలో పూజలు అందుకుంటున్నారు. ఈ స్వామివారికి పదహారు గురువారాలు, పదహారు పౌర్ణములు ఆరాధించడం వలన సంపూర్ణమైన గురుబలం, విద్య, ఉద్యోగ, వ్యవసాయ, వివాహ ఆదిత్యాది నవగ్రహాల దోషాలు తీరి సుఖశాంతులతో ఉంటారని భక్తుల విశ్వాసం. ఇటువంటి.